హరప్పా నగరం యొక్క ముఖ్యాంశాలను చూద్దాం. ముఖ్యాంశాలు. హరప్పా అనే నగరం నుంచి మనకు ముఖ్యమైన అంశాలు ఏమిటి అనేది చూద్దాం ఒకసారి. ఈ పట్టణం అనేది 1921లో కనుగొన్నారు. ఎప్పుడు? 1921లో కనుగొన్నారు. ఎవరి నేతృత్వంలో కనుగొన్నారు? దయారాం సహాని. దయారాం సహాని. దయారాం సహాని నేతృత్వంలో కనుగొన్నారు. అయితే ఇప్పుడు ఈ ప్రాంతము మన ఇండియాలో ఉన్నదా అంటే మన ఇండియాలో లేదు. ప్రస్తుతం ఇది పాకిస్తాన్ అనే దేశంలో ఉన్నది. పాకిస్తాన్లో ఉన్నది. మరియు ఇది ఏ నది పక్కన ఉన్నది అని గుర్తుపెట్టుకోవాలి. నది వచ్చి రావి నది. రావి నది. అయితే రావి నది అనేది పాకిస్తాన్లోని గోమరి జిల్లాలలో, అయితే ఇప్పుడు ఈ గోమరి జిల్లాలలో రావి నది ఉంటుంది. ఈ రావి నది తీరాన తవ్వకాలలో బయటపడింది. తవ్వకాలలో బయటపడింది. సింపుల్గా ఇందులో ఒకటే గుర్తుపెట్టుకోవాలి. హరప్ప నగరం అనేది ముఖ్యమైన నగరము. ఈ నగరం అనేది 1921లో కనుగొన్నారు. అప్పుడు ఎవరు అంటే దయారాం సాహాని నేతృత్వంలో ఈ తవ్వకాలు చేపట్టారు. ప్రస్తుతం ఇది పాకిస్తాన్లో ఉన్నది. పాకిస్తాన్లోనే మనకి ఏ జిల్లా అంటే సింపుల్గా గోమరి జిల్లా అని గుర్తుపెట్టుకోండి. గోమరి జిల్లాకు ప్రత్యేకం అన్నట్టు ఈ హరప్ప నగరం. అయితే ఇది ఇక్కడ ప్రవహించే నది ఏంటిదంటే రావి నది. రావి నది పక్కన ఉన్న గోమారి జిల్లాల ఆ ప్రాంతంలోని హరప్ప నగరం అనేది బయటపడింది. ఈ హరప్ప నగరం ఎప్పుడైతే కనుగొన్నారో, హరప్ప నగరం కనుగొన్న తర్వాత దీనికి మరో పేరే సింధూ నాగరికత అని పేరు పెట్టారు. sindhu nagarikatha, sindhu నాగరికత అనే పేరు వచ్చింది. ఈ sindhu నాగరికత పేరు పెట్టిన వారు ఎవరు అంటే సర్ జాన్ మార్షల్. ఓకే, ఈయన Archaeological Survey of India ASI యొక్క విభాగానికి చెందిన రెండవ వ్యక్తి. సో ఈ సర్ జాన్ మార్షల్ అనే పేరు గుర్తుపెట్టుకోవాలి మనం.
తర్వాత మనకు సింధూ నాగరికత కాలం గురించి బ్రిటిష్ చెప్పడమే కాదు, మనకు ఋగ్వేదాలు 4 ఉన్నాయి కదా, అందులో మనకు 4 వేదాలు ఉన్నాయి కదా, 4 వేదాలలో మనకు ముఖ్యమైన వేదం ఋగ్వేదం. ఋగ్వేదం మొదటి వేదం ఋగ్వేదం. ఈ ఋగ్వేదంలో ఇక్కడ ఉన్న ప్రజలను ఏమని పిలిచారంటే హరియుపియా, హరియుపియా, హరియుపియా అంటే ఈ హరియుపియా అనేది ఇక్కడ ప్రజలను పిలిచేవారు. ఓకే, తర్వాత మనకు హరప్పా నాగరికతలో ముఖ్యంగా అంటే ధాన్యాగారం బయటపడింది. ఇది ముఖ్యమైన బిట్టు. ధాన్యాగారం బయటపడింది. తర్వాత ఈ ధాన్యాగారం అనేది ఎలా బయటపడిందంటే ఇలా గీతలు తీసుకున్నప్పుడు 1 2 3 4 5 6 ఎన్ని 3 6 ఇటు 6, ఇరువైపులా 2 వరుసల చొప్పున, 2 వరుసల చొప్పున 6 6 12, 12 ధాన్యాగారాలు బయటపడ్డాయి. అంటే ఇటువైపు 6 అటువైపు 6. అయితే ఈ ధాన్యాగారం బయట ఎప్పుడైతే పడిందో దీనికి మరో పేరు కూడా పెట్టారు. ఆ మారు పేరే ధాన్యాగారాల నగరం. ధాన్యాగారాల నగరం. అయితే ఇక్కడ వడ్లు పండించినట్టు కూడా ఆధారాలు ఉన్నాయి. అందుకే దీన్ని ధాన్యాగారాల నగరం అని కూడా అంటారు. అయితే మనకు ఇక్కడ కొన్ని సమాధులు కనపడతాయి. సమాధులు అంటే ఎలా? హెచ్ ఆకారం, హెచ్ ఆకారం సమాధులు. సమాధులు ఎందుకు ఇక్కడ ఇలా గుర్తుపెట్టుకోండి. హరప్ప అంటే హెచ్తో స్టార్ట్ అవుతుంది కదా, రైట్, ఇలా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ముఖ్యమైన పాయింట్లు, హరప్ప నాగరికతలో 1921లో ఈ పట్టణాన్ని కనుగొన్నారు. అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో కనుగొన్న అతి ప్రాచీనమైన ముఖ్యమైన నగరము 1921లో కనుగొన్నారు. దాని పేరే హరప్ప నాగరికత, హరప్ప నగరం. ఈ పట్టణాన్ని ఎప్పుడైతే కనుగొన్నారో ఆ తర్వాత దానికి sindhu నాగరికత అని పేరు పెట్టారు. 1921లో దయారాం సాహాని నేతృత్వంలో ఈ తవ్వకాలు అనేది చేపట్టారు. ప్రస్తుతం ఇది పాకిస్తాన్ జిల్లాలో ఉన్నది. అంటే పాకిస్తాన్ దేశంలోని గోమర్ జిల్లాలో ఉన్నది. దీని పక్కన వెళ్ళే నది ఏమిటి అంటే రావి నది వెళుతుంది.
ఈ పట్టణం అనేది మన భారతదేశంలో ఒకప్పుడు ఉండేది. ఎందుకంటే భారతీయులు హింద్ మరియు పాకిస్తాన్లు ఎప్పుడైతే విడిపోయారో అప్పుడు ఈ పట్టణము పాకిస్తాన్కి చెందింది. అంటే ఈ భూభాగం పాకిస్తాన్లోనే ఉండిపోయింది. అయితే మన భారతదేశంలోని 4 వేదాలు ఉంటాయి. ఆ 4 వేదాలలో మొదటి వేదం ఋగ్వేదం. ఈ ఋగ్వేదంలో భారతదేశంలోని ముఖ్యమైన రాజుల గురించి మరియు ముఖ్యమైన రాజధానుల గురించి చెబుతుంది. అయితే చరిత్ర అనేది చాలామంది మన భారతదేశంలో ఒక నాగరికత లేదు అనుకున్నారు. కానీ ఋగ్వేదంలో కూడా వీరిని హరియూపి అని చెప్పింది. అయితే మన భారతదేశానికి చరిత్ర ఉన్నది అని బ్రిటిష్ వాళ్ళు చెప్పేదాకా కూడా మన వాళ్ళకు తెలియదు. అయితే భారతదేశంలో మహారామాయణం మరియు మహాభారతం ఉన్నాయి. వాటిని ఎవరు నమ్మేవారు కాదు. ఆ తర్వాత భారతదేశంలో ద్వారకా అనే నగరం మరియు తమిళనాడు మరియు శ్రీలంక అనే ప్రాంతంకు దగ్గరలో ఉన్న కొన్ని రామాయణం సంబంధించిన వింతలు మరియు కొన్ని నిజమైన సాక్ష్యాలు కనపడడం వలన కూడా చరిత్ర అనేది కొంచెం ఇప్పుడిప్పుడే వెలుగులోకి వచ్చింది. అయితే ఈ హరప్ప అనే ఉంది కదా, ఈ హరప్ప అనే ప్రాంతంలో ధాన్యాగారం బయటపడింది. ధాన్యాగారానికి గుర్తు ఏమిటంటే 6 + 6 రెండు వైపులా మొత్తం కలిపి 12 ధాన్యాగారాలు బయటపడ్డాయి. దీనికి మారు పేరే మరొకటి ధాన్యాగారాల నగరం, ధాన్యాగారాల నగరం అని అంటారు. హెచ్ ఆకారం సమాధులు కనపడ్డాయి. ఇక్కడ సమాధులు ఎలా ఉంటాయంటే హెచ్ ఆకారం సమాధులు ఉంటాయని చెప్పాలి. తర్వాత ఇక్కడ ఎవరున్నారంట తల్లి? మనకు ఇక్కడ అమ్మ తల్లి కనబడుతుంది. అమ్మ తల్లి అంటే ఇప్పుడు మనకు ఇక్కడ అమ్మ తల్లి ముద్రికలు కనపడతాయని గుర్తుపెట్టుకోవాలి. అమ్మ తల్లి ముద్రికలు. ఇప్పుడు మనకు మతం గురించి చెప్పుకునేటప్పుడు అవిశ్వాసాల మతం అని చెప్పుకుంటాము. అయితే ఇక్కడ పశుపతి మహాదేవుని పురుషుడిగా పూజిస్తారు. అమ్మ తల్లిని ఇక్కడ స్త్రీ దేవతగా పూజిస్తారు అని గుర్తుపెట్టుకోవాలి. అమ్మ తల్లి ముద్రికలు మనకు ముఖ్యంగా హరప్ప అనే ప్రాంతంలో బయటపడ్డాయి అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనకు ఇక్కడ ముఖ్యంగా బార్లీ పంట, గోధుమ పంట. కాబట్టి బార్లీ మరియు గోధుమ పంటలు పండించినట్టు ఆనవాలు బయటపడ్డాయి. ఆనవాలు సింపుల్, ఇదొక పాయింట్. కాబట్టి ఆనవాలు బయటపడ్డాయి. మరియు ఎక్కువ ధాన్యాగారాలు బయటపడిన ప్రాంతం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అందుకే దీనికి ధాన్యాగారాల నగరం అని కూడా పేరు పెట్టారు. సింపుల్గా హరప్ప నాగరికత అనేది ధాన్యాగారాల నగరం. వాళ్ళు బిటు ఎలా ఇచ్చినా కానీ ధాన్యాగారాలకు మారు పేరే హరప్ప అని గుర్తుపెట్టుకోండి. సింపుల్గా ధాన్యాగారాల నగరం హరప్ప నగరం. మరియు ఇక్కడ మనం ఇంకో విషయం చెప్పుకోవాలి. విషయం ఏమిటంటే నర్తిస్తున్న నటరాజు విగ్రహం, నర్తిస్తున్న నటరాజు విగ్రహం, నటరాజు విగ్రహం. ఈ సింపుల్గా ఇది గుర్తుపెట్టుకోండి, నటరాజు విగ్రహం గుర్తుపెట్టుకోండి, నటరాజు విగ్రహం. అయితే మనకు బిట్టు ఎలా అడుగుతారా అనేది నేను చెబుతాను మళ్ళీ. అలాగే ఇక్కడ మనకు దోవతి ధరించిన వ్యక్తి, ఇక్కడ కూడా విగ్రహం గుర్తుపెట్టుకోండి, విగ్రహం. అలాగే మనకు ఇక్కడ ఇంకేముంది చెప్పడానికి, సింపుల్గా అన్ని పాయింట్లు కవర్ చేశాను, ఒకసారి వినండి. హరప్ప నాగరికత గురించి సింపుల్గా ఈ దాదాపు ఎన్ని పాయింట్లు చెప్పాను? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 పాయింట్లు చాలు, అంతకుమించి ఎక్కువ అవసరం కూడా లేదు. 10 పాయింట్స్. ఎందుకంటే హరప్ప నాగరికత అనేది మొట్టమొదటిసారిగా ప్రపంచంలో, సారీ భారతదేశంలో మొట్టమొదటి ప్రాచీన నాగరికత అని చెప్తున్నాం సింపుల్గా ఒకటి. కాబట్టి ఒక పాయింట్ అయిపోయింది. 1921లో కనుగొన్నారు 2. మరియు దయారాం సహాని నేతృత్వంలో కనుగొన్నారు, అయిపోయింది. ప్రస్తుతం ఇది పాకిస్తాన్లో ఉన్నది. అది ఏ జిల్లా అంటే అక్కడ ఉండే గోమా జిల్లా. మరియు దాని పక్కన ప్రవహించే నది అంటే రావి నది. మరియు హరప్ప ప్రజలకు మరో పేరు సింధు ప్రజలు. మరి ఈ సింధు నాగరికతకు పేరు పెట్టిందే సార్ జాన్ మార్షల్. మరి 4 వేదాలలో ఇక్కడ మనకు ఋగ్వేదం చెప్పింది, ఇది గుర్తుపెట్టుకోండి. ధాన్యాగారం బయటపడింది, ఇది గుర్తుపెట్టుకోండి. చాలు, ఇక్కడ వరకు బండా గుర్తుగా పెట్టుకోవాల్సిన కీ పాయింట్స్.